హాయ్ ఫ్రెండ్స్, APDSC 2025 కరెంట్ అఫైర్స్ సంబంధించి మరో ముఖ్యమైన అంశం వివిధ పరికరాలు అంశాలండి. అల్టీమీటర్ వాతావరణంలో ఎత్తును కనుగొనడానికి ఉపయోగిస్తారండి. అనిమోమీటర్ గాలి వేగాన్ని కనుక్కోవడానికి అనిమోమీటర్ అనేది ఉపయోగపడుతుంది. ఆడియోమీటర్ అనేది శబ్ద తీవ్రతను, బారోమీటర్ అనేది వాతావరణ పీడనాన్ని కొలవడానికి ఉపయోగిస్తారు. ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రాఫ్ మెదడులోని తరంగాలను గుర్తించడానికి ఉపయోగిస్తారు. హైడ్రోమీటర్ ద్రవాల విశిష్ట సాంద్రతను గుర్తించడానికి ఉపయోగిస్తారు. పాథోమీటర్ సముద్రాల లోతు, హైగ్రోమీటర్ గాలిలో తేమ సంబంధించిన అంశాలను గుర్తించడానికి ఉపయోగిస్తారు. పైరోమీటర్ అనేది సూర్యుని ఉష్ణోగ్రతలు అలాగే అధిక ఉష్ణోగ్రతలను గుర్తించడానికి ఉపయోగిస్తారు. రాడార్ అనేది రేడియో తరంగాలను ఉపయోగించి విమానాల యొక్క రాకపోకలను తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. రెయిన్ గేజ్ అనేది వర్షపాతానికి సంబంధించింది. స్పిగ్మో మానోమీటర్ అనేది రక్తపీడనానికి సంబంధించింది. సెగ్జెంట్ అనేది సూర్యుడు మొదలైన ఖగోళ పదార్థాల గురించి తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. సిస్మోగ్రాఫ్ అనేది భూకంపాల తీవ్రతను, ఎస్కులేటర్ అనేది కదిలే మెట్ల గురించి, ఓడోమీటర్ అనేది మోటార్ వాహనాల వేగాన్ని గుర్తించడానికి, కెస్కోగ్రాఫ్ అనేది మొక్కల యొక్క పెరుగుదలకు, క్రోనోమీటర్ సముద్ర